చంద్ర హాల్లో కూర్చొని ఉంటే అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి, బావా మనం వనభోజనాలకు వెళ్దామా అని చెప్పడంతో భూమితో పాటే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అపూర్వ వనభోజనాలు అంటున్నావు అని శరత్చంద్ర అంటాడు. అంటే బావా మనం బర్త్డే ఫంక్షన్ పెట్టుకున్నాము, కానీ ఆ గగన్ గాడు వచ్చి మొత్తం హ్యాపీ లేకుండా చెడగొట్టాడు కదా, అందుకే ఇలా వనభోజనాలకి వెళ్తే కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది, అందరం కూడా సంతోషంగా ఉండొచ్చని చెప్తున్నాను అని అపూర్వ అంటుంది. సరే అలాగే అని శరత్చంద్ర అంటాడు. మరి అందరం వెళ్తే ఇంటిని ఎవరు చూసుకుంటారు అని మీరా అంటుంది. మన భూమి ఉంది కదా, భూమి చూసుకుంటుందిలే అని గోరింటాకు పిన్ని అంటుంది. దాంతో అపూర్వ చాలా టెన్షన్ పడిపోతూ కోపంతో రగిలిపోతూ గోరింటాకు పిన్ని చెవి దగ్గరికి వచ్చి, దాని ప్రాణాలు తీయటానికే ఈ వనభోజనం ప్లాన్, నువ్వేంటి అది ఇల్లు చూసుకుంటుందని చెప్తున్నావు అని అరుస్తూ ఉంటుంది. ఓ అదా అపూర్వ, నేను అలా అనుకోలేదులే, సరే సరే తప్పైపోయింది అని గోరింటాకు పిన్ని అంటుంది. భూమి రాదని చెప్పడంతో వెంటనే చెర్రీ, నాకు ఒక ఇంటర్వ్యూ ఉంది, అది అటెండ్ చేయాలి కాబట్టి నేను కూడా రాను అని భూమి కోసం ఇంట్లోనే ఉండిపోదామని చెర్రీ ప్లాన్ చేసుకుని ఉంటాడు. భూమిని మనతో పాటే తీసుకువెళ్దాం, ఎలాగో చెర్రీ ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటారు కదా అని గోరింటాకు పిన్ని అనడంతో, అరే భూమి కోసమే నేను ఉంటానంటే ఇప్పుడు ఇలా అయిందేంటి అని చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. అలా వనభోజనానికి వెళ్ళడం కోసం అందరం ఒప్పుకుంటారు. అపూర్వ నీ ప్రాణాలు తీయటానికి అన్నట్లుగా భూమి వైపు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. భూమి కూడా అపూర్వ ఏదో కుట్ర చేస్తుందని అర్థమై అపూర్వ వైపు భూమి కూడా కోపంగా చూస్తూ ఉంటుంది.